Welcome to First News 4U channel. This is Satyam Prasad. శబరిమలలో అంటే కేరళలోని శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో ఏ విధంగా అయితే ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తారో అదేవిధంగా చిత్తూరు నగరంలోని ప్రశాంత్ నగర్లో వెలిసిన అయ్యప్ప స్వామి ఆలయంలో గత 12 సంవత్సరాలుగా ఇక్కడ కూడా పడి పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులు అయితే చుట్టుపక్కల అంటే చిత్తూరు జిల్లాలోని అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఈ ఆలయానికి వచ్చి పడి పూజా కార్యక్రమాలు చేయడం, ప్రత్యేక పూజాది కార్యక్రమాలు చేయడం, ఇక్కడ నుంచే అంటే శబరిమలకి వెళ్ళలేని వారు కూడా కొంతమంది ఇక్కడే మాలధారణ ధరించి మాలను విసర్జన కూడా చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇదే నేపథ్యంలో మనం పడి పూజ అనే విషయాన్ని విన్నాం, కానీ బలి పూజ అనేది అయ్యప్ప స్వామి ఆలయంలో ఒకటి జరుగుతుంది. ఈ కార్యక్రమం గురించి మనం ఈరోజు తెలుసుకునే దానికి ఇక్కడికి వచ్చాము. ప్రస్తుతం ఇక్కడ ప్రశాంత్ నగర్లోని అయ్యప్ప స్వామి ఆలయంలో బలి పూజాది కార్యక్రమాలను అత్యంత వైభవంగా కేరళ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. అసలు బలి పూజ ఎందుకు చేస్తారు అంటే ఇక్కడ ప్రధాన అర్చకులు తను చెప్పిన వివరణ మనం తెలుసుకుంటే, అయ్యప్ప స్వామి ఆలయం అయ్యప్ప స్వామి విగ్రహాన్ని మూలస్థానంలో ఎక్కడైతే ప్రతిష్టాపించారో ఆ మూలస్థానం నుంచి చుట్టూ గుడి ప్రాకారం చుట్టూరా దేవగణాలు, భూతగణాలు, పరివాహక గణాలైతే ప్రతిష్టాపించడం జరిగింది. మరి ఈ దేవభూత పరివాహక గణాలు ఏం చేస్తాయి అంటే సంవత్సరం రోజుల పాటు అయ్యప్ప స్వామి మూల విగ్రహానికి రక్షణగా ఉంటూ అవి భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామికి అన్ని విధాలుగా కూడా రక్షణ కవచాన్ని ఏర్పరుస్తుందని కూడా ప్రధాన అర్చకులు తెలియజేశారు. ఈ నేపథ్యంలో సంవత్సరంలో 6 రోజుల పాటు అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహాన్ని బయటకు తీసుకుని వచ్చి గుడి ప్రాకారం చుట్టూ ఉన్న ఈ భూత దైవ పరివాహక గణాలకు బలి పూజాది కార్యక్రమాలను అయితే అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ 6 రోజుల పాటు ప్రధాన అర్చకులు భక్తి శ్రద్ధలతో మంత్రోచ్చారణ నడుమ అన్నము, ఇతర స్వామి వారికి సంబంధించిన పదార్థాలతో ఈ దేవ భూత పరివాహక గణాలకు బలి పూజాది కార్యక్రమాలను అయితే నిర్వహిస్తారు. ఈ రోజు ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. అసలు ఈ బలి పూజ అనేది ఏ రోజు చేస్తారు అంటే గుడి కట్టినప్పటి నుంచి ఆ రోజు ఏ రోజైతే గుడి కట్టిన తేదీ వస్తుందో అప్పటి నుంచి ఒక నక్షత్రాన్ని, ఒక తిథిని వారు నిర్ణయించుకొని ఆ తిథి ప్రకారం ఇక్కడ 6 రోజుల పాటు బలి పూజ కార్యక్రమాలను అయితే నిర్వహిస్తారు. ఇలాంటి కార్యక్రమం చూడడానికి ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. కేరళ వాయిద్యాల నడుమ అయ్యప్ప స్వామికి భక్తి శ్రద్ధలతో ప్రత్యేకంగా బలి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మనం ఇక్కడ స్క్రీన్ లో చూసినట్లయితే ఇక్కడ శివలింగం ఆకారంలో కూడా ఒక రక్షక భటులు చుట్టూ ఉన్నారు. అంటే భూతదైవ పరివాహక గణాలు. ఇక్కడ శివలింగం ఆకారంలో ఉన్న ఈ గణం అత్యంత ముఖ్యమైనదిగా కూడా ఇక్కడ ప్రధాన అర్చకులు తెలియజేస్తున్నారు. ఏదైతే ఈ బలి పూజ కార్యక్రమాలు నిర్వహిస్తారో అనంతరం జనవరి 14వ తేదీ శబరిమలలో ఏ విధంగా అయితే మకర జ్యోతి కార్యక్రమం నిర్వహిస్తారో అదే విధంగా అత్యంత వైభవంగా ఇక్కడ మకర జ్యోతి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. భక్తులందరూ కూడా అంటే అయ్యప్ప స్వామి భక్తులతో పాటు చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షానికి పాత్రలు కావాలని ప్రధాన అర్చకులు కోరుతున్నారు.